నిన్న కుక్కను కొట్టినట్టు కొట్టినా నీలో మార్పు రాలేదురా హరికృష్ణారెడ్డి. మార్పు అనేది రాదు. ఇంకోసారి ఎక్కడొక్కడ వెళ్ళి శుభ్రంగా మళ్ళీ ఇంకోసారి తన్నులు తినేస్తేనే కానీ నీకు జ్ఞానం రాదు. నువ్వు నీ చరిత్ర ఏమంత గొప్ప ఘనమైన చరిత్ర అని చెప్పేసి మనం చరిత్రల గురించి మాట్లాడుకోవడానికి, పరిటాల రవి గారి గురించి మాట్లాడుకోవడానికి, నువ్వేమంత ఎరగదీసి ఎరగబెట్టేస్తావు అని చెప్పేసి అని మాట్లాడితే చరిత్రల గురించి మాట్లాడతావు. పైగానట్ట అందరికంటే పేరు పేరున కృతజ్ఞతలు అంట. దేనికి? నేను కుక్కను కొట్టినట్టు కొట్టడానికి సహకరించినందుకా? ఈ ఎదవ సొల్లు పోసుబోలుకోలు మానేయి. మనం వెళ్ళి పోలీసుల సాయంతో పోలీసులను అడ్డం పెట్టుకొని మనం వెళ్ళిపోయి కార్లు దిగిపోయి వెనకాల మ్యూజిక్ పెట్టేసుకొని 10 మందిని పోలీసులు కావాలని చెప్పి వెనకాల పెట్టుకొని వెళ్ళి జీపీకి కూర్చేసి తొల్ల కొట్టేయడం కాదు పనికి మళ్ళీ అదవా. ఎందుకు ఊరికే ఈ అపాబాయ కూరలు మానేరా, సొల్లు కూరలు మానే. నీ చరిత్ర ఏంటనేది అందరికీ తెలుసు. ఇక్కడ ఒక ఫోటో పెడుతున్నా చూడు కాలితే. నీ పైన రౌడీ షీట్ ఉందని చెప్పేసి నీకు సోషల్ మీడియా నిన్నటి నుంచి సర్కిల్ అవుతుంది ఇక్కడ. నీ చరిత్ర ఎంత ఘనమైందో అనేది పెద్ద పెద్ద పురాణాలు చెప్తున్నారు అక్కడ జనాలు. మన ఏదో లేఖితనాన్ని కవర్ చేసుకోవడానికి మళ్ళీ ఇంకొక చరిత్రల గురించి మనం మాట్లాడుకోవడం అవసరం లేదు. ఫస్ట్ మనది మనం కడుక్కుంటే సరిపోద్ది. పక్కోడి దానికి వెళ్ళి ఎదవలు అయిపోవాల్సిన అవసరం లేదు కదా. సో పరిటాల రవి గారు అంటే ఏంటనేది అనంతపురం ప్రజలకు తెలుసు, రాష్ట్ర ప్రజలకి తెలుసు. సో మనం వాళ్ళ గురించి ఏదైతే చూపించాల్సిన అవసరం లేదు. ఒకవేళ నిజంగా చరిత్రల గురించి మాట్లాడుకోవాల్సిన వస్తే కనుక ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ చరిత్ర గురించి మాట్లాడుకుంటూ వద్దాం. ఎవరి చరిత్ర ఘనమైంది, ఎవరి చరిత్ర నీచమైంది అనేది తెలిసిపోద్ది. ఆ పని చేద్దామా? ఏరా ఏదో సొల్లు మాటలు మానే ఇక్కడి నుంచి అయినా కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీట్గా మనం రాజకీయంగా విమర్శించేటప్పుడు రాజకీయంగానే విమర్శించు. వ్యక్తిగతంగా వెళ్ళి నేను పెద్ద మగోడిని, పెద్ద మొనగాడిని, నేను ఎక్కడికన్నా వెళ్ళిపోతానంటే ఇలాగే కుక్కను కొట్టినట్టు కొడతారు. అది గుర్తుపెట్టుకో బాగా. విమర్శించడంలో తప్పు లేదు, అది ప్రతి ఒక్కరి హక్కు. రాజకీయంగా విమర్శించాలి తప్పితే నేను ఇంట్లో ఆడవాళ్ళని తిడతాను వెళ్ళి, నేను వ్యక్తిగతంగా విమర్శిస్తాను, నన్ను ఎవడు ఏం చేయలేడు, మేము అధికారంలో ఉన్నాం కదా అంటే, వ్యక్తిగతంగా విమర్శించి దాడులకు పురుగులపై మాటలు మాట్లాడిన తర్వాత ఎవడు అధికారంలో ఉన్నా ఎవడు ప్రతిపక్షంలో ఉన్నా ఇద్దరు ఒకటే. అది గుర్తుపెట్టుకో బాగా. అక్కడ అధికారాలు చూడరు, అక్కడ అధికారాలు చూడరు. కొట్టాలనుకుంటే ఖచ్చితంగా కొడతారు అంతే, అది గుర్తుపెట్టుకో బాగా. ఇప్పుడు నువ్వైనా నేనైనా మనం రాజకీయంగానే విమర్శించాలి, ఎవరిని విమర్శించినా వ్యక్తిగతంగా కాదు కదా. అది గుర్తుపెట్టుకుని మనుషులు ఇక్కడ నుంచి బాగా అది గుర్తుపెట్టుకో.